Welcome to my YouTube channel Dharmas World. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా DSC పరీక్షలు వాయిదా వేయాలని చెప్పేసి ఎక్కువ మంది కోరటం జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తే DSC పరీక్షలు వాయిదా వేయాలని ఇంతకుముందు ఎమ్మెల్సీస్ కోరడం జరిగింది, ఎలక్షన్ కమిషన్ వారికి విజ్ఞప్తులు ఇవ్వడం జరిగింది. అలాగే అభ్యర్థులు కూడా ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్స్ మెయిల్స్ పంపించడం జరుగుతూ ఉంది. ఇంకో పక్క మరి DSC పరీక్షలు వాయిదా వేయాలని చెప్పేసి వివి లక్ష్మీనారాయణ గారు కూడా ఈరోజు కోరటం జరిగింది. ఇక్కడ చూస్తే APDSC పరీక్షలను వాయిదా వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ని జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ కోరారు. విస్తారమైన సిలబస్సు, 4 రోజుల గ్యాప్లో టెట్టో టీఆర్టీ నోటిఫికేషన్ రావటం, ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు బీఈడి అభ్యర్థులకు అనుమతించడం, గిరిజన పోస్టులకు ఇతరులకు కేటాయించడం, చాలామంది ఇన్విజిలేషను మూల్యాంకన పనిలో బిజీగా ఉండటం, ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం పరిశీలించాలని, వీటిని ఖచ్చితంగా డిఎస్సిని మరి పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి మరి వివి లక్ష్మీనారాయణ గారు, జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు కోరటం జరిగింది. ఇది మొత్తం మీద ఫ్రెండ్స్, ఈ విధంగా ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అభ్యర్థులు కూడా కొన్ని వేల మంది అభ్యర్థులు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ వారికి మరి మెయిల్స్ కూడా పంపించడం జరిగింది. ఓకే, చూద్దాం. Thank you so much for watching. Please share this video and subscribe.